ॐ नमः शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारण नारा कालभैरवाय नमो नमः ॐ दिगम्बराय विद्महे अश्ववाहनाय धीमहि तन्नो श्री उन्मत्तकालभैरव श्रीवाराही शक्तिदेव्यै नमोऽस्तु ते అరే హోం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి మణులకు స్వాగతం పలుకుతూ అందరిపైనను శ్రీ ఉన్మత్త కాళభైరవ స్వారికి ఆశీస్ కోరుకుంటూ ఎవరి గృహంలో కూడా కలతలు లేకుండా అష్ట కష్టాలు లేకుండా ఐశ్వర్య ప్రాప్తిని కలిగించాలని కోరుకుంటూ వారు విద్యార్థులైతే విద్యార్థులు విద్య ఉద్యోగస్తులైతే ధనము వ్యాపారస్తులైతే వ్యాపార ఆకర్షణ కలిగి అన్నింటా విజయం సాధించాలని ప్రార్థన చేస్తూ స్వామి వారిని ఆశీర్వదించమని మనసారా కోరుకుందాం ఒకటవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో కుజభగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి మిథున రాశిలో రవిశుక్ర స్థితి కర్కాటక రాశిలో బుధ సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కన్యరాశివారు జ్యేష్ఠమాస అమావాస్య ఆరుద్ర నక్షత్రము శుక్రవారం సందర్భంగా ఎలాంటి విధి వినాల పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా ఉత్తరా నక్షత్రంలో రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రంలో నాలుగు పాదాలు చిత్తా నక్షత్రంలోని ఒకటి రెండు పాదం కలిపితే కన్యరాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం టో పా పి హు పే పో అక్షరాల వరంధుడు కన్యరాశి జాతుకులే కన్యరాశి యొక్క అధిపతి బుధ భగవానుడు వీరికి రాశిలోనే కేతు సంచార స్థితి ఉండడం వలన వీళ్ళు ప్రతి విషయాన్ని ఈ మధ్యకాలంలో భూతద్దుల్లో పెట్టి చూసే పరిస్థితి అయిపోయింది అంటే గతంలో చేసిన కొన్ని తొందరపాటు నిర్ణయాల వలన తగిలినటువంటి దెబ్బలు నష్టపోయిన విధానము ఆ సమయాన్ని ధనాన్ని తిరిగి ఎనికి తెచ్చుకోలేని పరిస్థితుల్లో నేను ఇప్పుడు ఎక్కడ తప్పులు చేస్తానో నేనేం చేస్తానో అన్న కారణం చేత ప్రతి విషయంలో కూడా ఆచితూచి చిన్న నిర్ణయాలు తీసుకుంటున్నారు ఇది మంచిదే కాకపోతే ప్రతి విషయాన్ని కూడా ఇలా నానుస్తూ పోతూ ఉంటే సమయం కూడా వృధా అవుతుంది కనుక అది ధర్మం అనిపించింది మీరు ప్రొసీడ్ అవ్వండి లేదు కాలం వాయిదా వేయండి ఇక్కడ సమయం ధనం విలువైంది దాంతోపాటు మీ యొక్క భవిష్యత్తు జీవితం కూడా విలువైందని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి ఆరవ స్థానంలో శని భగవానుడు స్వక్షత్రకంగా ఉండడం వలన రుణ సమస్య రోగ సమస్య శత్రు సమస్య గృహ భవన నిర్మాణ కార్యక్రమాలలో కొనుగోలు క్రయ విక్రయాలలో దయచేసి అప్పులు చేయొద్దు చేశారా అది అలా అయిపోతుంది ఇది ఇలా అయిపోతుంది మధ్యలో మీరు అప్పుగా మిగిలిపోతారు అంటే కొద్ది భాగాన్ని కొద్ది భాగం ధనం మీ దగ్గర ఉంటే దానికి మూడింతల ధనాన్ని పెట్టి ఇల్లు కొన్న స్థలం కొన్న వ్యవసాయ పొలం కొన్న ఒక నలభై రోజులు మూడు నెలలు ఎంత తొందరగా గడిచిపోతాయి ఇచ్చే డబ్బులు తిరిగిరావు బ్యాంకు లోన్లు మీరు అప్పుల పాలు పరిస్థితి ఉంటుంది కనుక అందుకే దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి అనుకూలంగా లేనప్పుడు మౌనంగా ఉండాలి అని చెప్తారు కనుక మీ దగ్గర ఎంత ధనం అయితే ఉందో అంత అంత ఆ ఆ యొక్క ధనాన్ని సరిపడ స్థలాన్ని భవనాన్ని కొనుక్కోండి అప్పుల పాలు కావద్దు అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది సప్తమంలో రాహు ఉండడం వల్ల శత్రువులు ఎక్కువ అష్టమంలో కుజుడి యొక్క ప్రభావం స్వక్షత్రకంగా ఉండడం వలన మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అమావాస్య తిథుల ఎందున అష్టమి తిథుల ఎందున దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు ఆవేశానికి దూరంగా ఉండండి అప్పులు ఇవ్వద్దు అప్పులు తెచ్చుకోవద్దు మితిమీరిన వేగంతో వాహన ప్రయాణం చేయొద్దు భాగ్యస్థానంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన భార్యాభర్తల మధ్య విభేదాలు ప్రేమికుల మధ్య ఆటంకాలు పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాల్లో స్వల్పమైనటువంటి భేదాభిప్రాయాలు వచ్చే అవకాశాలున్నాయి క్రిటివిటీని వినండి చిరునవ్వుతో స్వీకరించండి మీరు తొందరపడి మాటను జారవద్దు రియాక్ట్ అవ్వద్దు నెగిటివిటీని శత్రువులను మూటకట్టొద్దు ఏడాది తర్వాత రవి భగవానుడు మిథున రాశిలో శుక్రుడితో కలిపి సంచారం చేయడం వలన వృత్తులు ఉద్యోగాలు వ్యాపారాలు విదేశాలకు వెళ్ళాలి కొత్త ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి లాభస్థానంలో బుధ భగవాను సంచారం చేయడం వలన మీ తెలివితేటలకు బుద్ధుడికి మంచి కాలం అని చెప్పి గమనించాలి కనుక అమావాస్య అనగానే అమ్మవారి పూజకు కాళభైరుడి పూజకు విశిష్టత కళవు వెంకటనాయక అన్నట్టుగా వెంకటేశ్వరి వారికి ఒక తులసిమాలను సమర్పించడం కాళాభైరవస్వామి యొక్క దీపము వారి యొక్క సౌభాగ్యం ముడుపు కాలభైరవసకాన్ని వినడం పక్షులకు కుక్కలకు ఆహారాన్ని దానం చేయడం వలన ఈ సమస్యలన్నీ తొలగిపోతాయని చెప్పి గమనించాలి సేవా సేవారంగాలు వ్యాపార కార్యక్రమాలు వ్యవసాయ సోదరి సోదరి వణులు హోటల్ వ్యాపారస్తులు సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఉద్యోగస్తులకు చాలా మంచి భవిష్యత్తు ఉందని చెప్పి గమనించాలి ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఐదవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగు జ్యైష్టమాస కృష్ణపక్ష అమావాస్య శుక్రవారము నక్షత్రము సాక్షాత్తుగా ఆ పరమేశ్వరుల స్వామి వారి యొక్క జన్మ నక్షత్రము ఆరుద్రా నక్షత్రము శుక్రవారం రావడము అందులో జ్యేష్ఠమాసంలో రావడము చాలా అరుదుగా వచ్చేటువంటి అమావాస్య కనుక మనమందరము కూడా ఇంట్లో కూష్మాండ దీపాన్ని పెట్టుకుందాం కాళభైరస్వానికి స్మరణ చేద్దాం దృష్టిని కర్మను తొలగించుకుందాం అనుకుంటున్న అన్ని పనులలో విజయాన్ని సాధింపచేద్దాం అలాగనే పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆషాఢమాస శుక్లపక్ష అష్టమి ఆదివారం చిత్తా నక్షత్ర సందర్భంగా మనమందరము కూడా కాళభైరవ స్వామి స్మరణ ధ్యానము కూష్మాండ దీపము హోమ కార్యక్రమంలో పాల్గొనడం వలన మనకు ఉండబడినటువంటి నరదృష్టి కర్మ నివారణ భూత ప్రేత పిచాచ బ్రహ్మర యక్షర యమదూత దోషాలు తొలగిపోయి అనుకుంటున్న అన్ని పనులలో విజయం సాధించడం జరుగుతుంది ఇంకను మనము అద్భుతమైన విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర పాత్ర అంటారు ఒక పాత్రలో పన్నెండు రాసులను వేయడం జరుగుతుంది ఈ పాత్ర భైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్ర ఈ యొక్క పాత్ర మనం గృహంలో ఉంచుకొని ఎలాంటి విధి పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఒక్కసారి చూద్దాం ఇలా ముట్టుకోగానే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఇలాగా ఈ ఓంకార శబ్దాన్ని మనసులో కోరికే కోరుకుంటూ ఓం కాలభైరవా యనమహ అనే మంత్రాన్ని చెప్పుకొని చేయడం వలన గృహంలో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి గృహం నుంచి బయటికి వెళ్ళిపోవడం గ్రామంలో దేశంలో సంచరించేటువంటి లక్ష్మీదేవి గళ్ళు ఘళ్ళు అంటూ మన ఇంటికి రావడం మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరత్వంగా ఉండడం వలన రుణ సమస్యలు రోగ సమస్యలు శత్రు సమస్యలు తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి ఉదాహరణకు మన అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత చదివినా గుర్తు పెట్టుకోలేకపోవడం పరీక్షలలో ఉత్తీర్ణత శాతం రానటువంటి వారికి ఈ శబ్ద తరంగాలని వినడం వలన వారికి ఏక సంతాహ గ్రహిలాగా ఉండడం లేడు అబ్బాయి బాగా చదువుకున్నాడు అమ్మాయి బాగా చదువుకుంది ఉద్యోగం రావట్లేదు అలా ఉద్యోగ ఆకర్షణ వివాహం కావట్లేదు ఆకర్షణ వ్యాపారంలో జనాలు రావట్లేదు వ్యాపార ఆకర్షణ అలా అన్నింట విజయానికి కేంద్ర బిందువు అవుతారని చెప్పి గమనించాలి ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఈ పాత్రతో పాటి ఒక పిరమిడు కాళభైరస్వామి యొక్క డాలరు కంకణము ఒక కాళభైరవ హోమాన్ని మీకోసమే ప్రత్యేకంగా చేయించి వీడియో కాల్లో చూపించి మీకు ఈ యొక్క అక్షయపాత్రను పాత్రను కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది అలాగనే మన దగ్గర మన దేవాలయంలో ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీయించడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక నరుడి యొక్క దృష్టికి నల్లటి నాపరా ఎలా బద్దలైపోతుంటుందో మనిషి కూడా తట్టుకోలేని పరిస్థితుల్లో కష్టాలతో ఉన్నప్పుడు ఇలా చిన్న చిన్న పదార్థాల ద్వారా మనము దిష్టి తీసుకోవడం అలాగా ఈ అక్షయపాత్రం ఇంట్లో పెట్టుకోవడం వలన అష్ట కష్టాలకు స్వస్తి పలికి అస్తఐశ్వర్యాలకు స్వాగతం పలుకుతారు అని చెప్పి గమనించాలి ఆసక్తి కలవారు ఈ కింది సంప్రదించినట్లయితే మీకు అక్షయపాత్ర కాళభైరవ హోమము దిష్టి తీయించి పూజ చేయడం జరుగుతుంది కనుక ఈ కింది నెంబర్ని సంప్రదించగలరు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం వ్రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సంపూర్ణంగా వ్రాసి వాట్సాప్లో పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో వివరించడం కూడా జరుగుతుంది అలాగనే చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి అని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక మనమందరము కూడా డేటా ఆఫ్ లేదు అనుకుంటున్న వారందరికీ కూడా చింతించాల్సిన అవసరము లేదు కాళభైరవ ఉపాసన చేత మీరు విజయం సాధించేంత వరకు మీకు ఆధ్యాత్మిక సలహాలు చూసుకుని ఇప్పుడు తెలియజేయడం జరుగుతుంది మన యొక్క దేవాలయంలో ఎవరు జాతకం చెప్పించుకున్నా శుక్లపక్ష అష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య తిథులు ఎందున కాళభైరవ హోమం జరుగుతుంది కనుక మీకు వీడియో కాల్ ద్వారా చూపించి మీ పేరుపైన ఒక సౌభాగ్యండుపును కట్టి మీ పేరుపైన కూష్పాడ దీపాన్ని పెట్టి పూజను ప్రత్యక్ష ప్రసారం కూడా చూపించడం జరుగుతుంది కనుక మనమందరం కూడా జాతకం తెలుసుకుందాం గ్రహ దోషాలను తొలగించుకుందాం అష్ట కష్టాలకు విడుకొలు పలుకుదాం అష్ట ఈశ్వర్లకు స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి అలాగనే మీ యొక్క అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా ఎందుకు వివాహం అవ్వడం లేదు జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలియచేయడం జరుగుతుంది అలాగా వచ్చేటువంటి వధువు కానీ వరుడు యొక్క జాతకాలు కానీ వీరి పాదాలు కానీ గణాలు కానీ గుణాలు కానీ వీరి యొక్క తద వివాహ తదనంతరము సంతానము విదేశీయానము ధనయోగము భూయోగము ఎలాంటి యోగాలుంటాయో కూడా తెలియచేయడం జరుగుతుంది అలాగనే గతంలో వివాహమైన దంపతులు తరచుగా గొడవపడడం ఒకరి మాట వారు వినకపోవడం ఒకరిపైన ఒకరు అధికారం చెలాయించాలని ఉండడం ఇటు తల్లిదండ్రులతో గొడవ పెట్టుకోవడం ఇటు తల్లిదండ్రులతో గొడవ పెట్టుకోవడం ఎవరికి వారే యమునా తీరే పరిస్థితి ఉండడం పోలీస్ స్టేషన్లు పెద్ద మనుషులు పంచాయతీ కోర్టు సమస్యలతో మీరు ఏమైనా బాధపడుతున్నారా ఇకపై నుంచి మీరు అలాంటి బాధపడాల్సిన అవసరం లేదు ఒక్కసారి మీ యొక్క పేర్లను పంపించగలిగినట్లయితే ఎలాంటి ఉన్నాయి భవిష్యత్తులో ఎలాంటి దోషాలు ఉన్నాయి ప్రస్తుత కాలమాన ప్రకారంగా తెలియచేస్తూ మిమ్మల్ని శ్రీ పార్వతీ పరమేశ్వరుడు ఎలా కలిసి ఉంటున్నారో అలా కలిసి ఉండేటువంటి సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక ఈ కింది నెంబర్ని సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగనే మీకు వివాహ తదనంతరంలో అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినట్లయితే పుట్టినటువంటి రోజు పుట్టినటువంటి తేదీ పుట్టినటువంటి నక్షత్రము ఆ మాసాన్ని బట్టి వాళ్ళకు ఎలాంటి పేర్లు పెట్టాలి ఎలాంటి పేర్లు పెట్టుకోవడం వలన వారి యొక్క ఉజ్వల బంగారు భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలియజేయడం జరుగుతుంది కనుక మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినప్పుడు వారి యొక్క పేర్లను ఏ అక్షరంతో పెట్టుకోవాలో కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగనే మీరు ఎంత ప్రయత్నం చేసినా ఉద్యోగం రావడం లేదా ఎంత కొత్తగా ప్రయత్నం చేసి వ్యాపారం ప్రారంభించలేకపోతున్నారా ప్రారంభించినటువంటి వ్యాపారంలో అనేక ఇబ్బందులు గురవుతున్నాయా పెట్టిన పెట్టుబడి తిరిగి రావట్లేదా పరిస్థితి అనుకూలంగా లేదా అని తెలుసుకోవాలనుకుంటున్నారా ఈ కిందినమని సంప్రదించండి మీ యొక్క పేరు రీత్యా ప్రస్తుత కాలమాన ప్రకారంగా భవిష్యత్తులో ఎలాంటి వ్యాపారాలు చేయొచ్చు ఎలాంటి ఉద్యోగాలు చేయొచ్చు అనేది ఈ కింది నమ్మని సంప్రదించినట్లయితే సవిర్వంగా సంపూర్ణంగా తెలియచేయడం జరుగుతుంది అలాగనే చాలామందికి కాళభైరవ స్వామి యొక్క పూజ ఎలా చేసుకోవాలి మంత్ర సాధన ఎలా చేయాలి ఎవరు మంత్రాన్ని ఉపదేశిస్తారు అని అనుకుంటూ ఉంటారు వారందరికీ మన యొక్క దేవాలయంలో కాళభైరవ యొక్క పూజా విధానాన్ని అష్టమి తిది ఎందు ఎలాంటి కార్యక్రమాలు చేయాలి పూర్ణిమ రోజు ఎలాంటి కార్యక్రమాలు ఆచరింప చేసుకోవాలి అమావాస్య ఎందు ఏమి చేయొచ్చు ఏమి చేయకూడదో కాళభైరవ మంత్ర ఉపదేశాన్ని ఇస్తూ మీరు విజయం సాధించేంత వరకు మన యొక్క దేవాలయంలో అన్ని సలహాలు చూచండి ఇవ్వడం కూడా జరుగుతుంది విశేషంగా చాలామందికి వాస్తు జ్యోతిష్యం తెలుసుకోవాలి నేర్చుకోవాలి అనుకుంటున్నారా మన యొక్క దేవాలయంలో వాస్తు జ్యోతిష్యం తరగతులు చెప్పడం జరుగుతుంది ఆసక్తిగల వారు ఈ కింద సంప్రదించినట్లయితే వాస్తు జ్యోతిష్యాన్ని నేర్పించడం జరుగుతుంది మీ యొక్క సొంత జాతకాన్ని మీ యొక్క బంధుమిత్రుల జాతకాన్ని మీరు తెలుసుకొని ఉండబడినటువంటి ఇబ్బందులను ఎలా తొలగించుకోవాలో కూడా నేర్పించడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే మీరు కొత్తగా వాహనాన్ని కొనాలనుకుంటున్నారా బైక్ కానీ కారు కానీ పెద్ద వాహనాలు కానీ కొన్న తర్వాత మీ యొక్క జాతకరీత్యా ఎలాంటి రంగులు ఎలాంటి ఫ్యాన్సీ నెంబర్ తీసుకోగలగాలి ఏ నెంబరు లక్కీ నెంబరు అనేటువంటి వాహనాల యొక్క కొనుగోలు చేసేటప్పుడు ఎలాంటి విధులను పాటించాలో కూడా తెలుసుకోవాలి అనుకుంటున్న వారు ఈ కింది నెంబర్ సంప్రదించగలరు అలాగనే ఈ మాసంలో మీ పుట్టినరోజు ఉంది పుట్టినరోజు మనం ఎలాంటి విధులను పాటించాలి మన జాతకరీత్యా ఏ పనులు చేయాలి అనుకుంటున్న వారందరూ కూడా ఈ బర్త్డేను వాట్సాప్లో పంపించగలిగినట్లయితే మన యొక్క దేవాలయంలో సహస్ర నర్మదా శివలింగేశ్వర స్వామి వారికి ద్వాదశ శివలింగాలకు మీ యొక్క జన్మదిన శుభ సందర్భంగా అభిషేకం చేయించడము కాళభైరవ హోమం చేయించడము మీకు వీడియో కాల్ చేయించడము ప్రసాదాన్ని కూడా పంపించడం జరుగుతుంది అలాగనే మీ మ్యారేజ్ డే జరుపుకుంటున్నారా కనుక మ్యారేజ్ డే ఎలా జరుపుకోవాలి నూతన వస్త్రాలు చేసిన తర్వాత ఒక లక్ష్మీ గణపతి హోమం ఆయుష రుద్రోహోమం మన దేవాలయంలో చేయించడం జరుగుతుంది మీ యొక్క పేరుపైన అన్నదానం కూడా చేయించడం జరుగుతుంది కనుక మీ పుట్టినరోజు కానీ మ్యారేజ్ డే కానీ మీ ఫరములు కానీ సంస్థలు కానీ ఫ్యాక్టరీలు ప్రారంభించినటువంటి రోజున మీ యొక్క పేరుపైన కాళభైరవ హోమము కూష్పాడ దీపము ఆయుష రుద్రోహోమం చేయించి ప్రసాదం పంపించడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కిందముడు సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ శుభం జయం లాభం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓ శతమానం భావతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి స్థతి ధనం ధాన్యం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయ జనాోవినో భవన్ సర్వం శివార్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందు మీరు చూడాలి అనుకుంటున్నట్టయితే గంట సింహను ప్రెచ్ చేయండి పైన ఆల్ అని బటన్ కూడా తెలియచేయండి యొక్క ఆధ్యాత్మికమైన భక్తి సమాచారం ఉపయోగపడే సమాచారం మీరు ఎవరి క్షేమానైతే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి కూడా ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుని ఆశీస్సులు పొందగలరు